ఈ పక్క ఉంది. ఇదిగో. ఈ పక్క ఉంది. ఆ, ఇటు పక్క. ఆ, అది కూడా ఓపెన్ చేసి. ఏంటంట మామ?
ఏంది ఇది?
పౌచ్, అది హ్యాండ్ బ్యాగ్ లాగా.
పిచ్చి. దానికోసం తలుపు వేసుకొని దీన్ని వాడుకుంటాను బాగా పిచ్చక్క. హాయ్ యాసిన్ గారు. హలో హలో యాసిన్ గారు, ఎలా ఉన్నారు? వదులు తీమా, తీయమ్ము. టీవీ సౌండ్ వినపడుతుంది, లేసిపో, తలుపేసుకోపోయి సౌండ్ తగ్గించు రవ్వ. యాసిన్ గారు ఉన్నారా? వెంకట్ డాన్ లైవ్ చేయడం లేదా ఏంటి? అవును, చెయ్యట్లేదు యాసిన్ గారు. అక్క నాతో కాంటాక్ట్లో ఉందిలేండి, చేయట్లేదు. అండ్ ఎన్ ఎని అంట. అర్థం కాలేదు యాసిన్ గారు.
ఎందుకంట? అవునా? ఓకే, నైట్కి అడుగుతానులేండి. లేదు ఇప్పుడు అక్క లైవ్కి వస్తే అడుగుదాము, లేదంటే నైట్ లైవ్ అయిపోయిన తర్వాత నేను కనుక్కుంటాను. రేపు మార్నింగ్ నైన్కి పెడతాను, అప్పుడు రండి, అప్పుడు చెప్తాను. అడుగుతాను యాసిన్ గారు, మీరు అడిగారనేసి అడుగుతాను నేను. సండే చేస్తారు అన్నారు కదా. ఏమో యాసిన్ గారు చేయలేదు. మేబీ రై నైట్కి ఏమైనా పెడతారేమో, నైన్ తర్వాత పెడతారనుకుంటా. నైన్ తర్వాత పెడితే నేను కూడా వస్తాను అక్క వాళ్ళ లైవ్కి. ఆన్లో ఫోర్ నెంబర్స్ చూపిస్తున్నారు ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి, ఒక హాఫ్ అన్ అవర్ సపోర్ట్ చేయండి. ఎక్కువసేపు ఏం వద్దులేండి, హాఫ్ అన్ అవర్ చాలు మాకు. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది ఫ్రెండ్స్. ఏంటి సండే స్పెషల్? ఏం లేదండి, దొండకాయ ఫ్రై రసం. యాసిన్ గారు దొండకాయ ఫ్రై రసం అండి మాది. మీరేం తిన్నారు యాసిన్ గారు? హాయ్ రాజు. అబ్బా మా తమ్ముడు వచ్చాడమ్మా. వచ్చాడు వచ్చాడు మా తమ్ముడు వచ్చాడు. ఎలా ఉన్నావు? నేను బాగున్నాను తమ్ముడు. ఫైవ్ మినిట్స్ ఫ్రెష్ అయ్యి వస్తా. వస్తావో వెళ్ళిపోతావో ఎవరికి తెలుసయ్యా. చాలా రోజులకి కనీసం ఒక టెన్ డేస్ తర్వాత కనిపిస్తున్నావు నాకు ఈరోజు. ఆన్లో ఎయిట్ నెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద టూ టైమ్స్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. Hi Shashi sister, good evening sister. వంట అయిందా? ఏంటి ఈరోజు సండే స్పెషల్? మీ తమ్ముడు వచ్చాడు వెళ్ళాడు. <laughs> యాసిన్ గారు మీరు కూడా మా బ్రదరే.
హాయ్ రాజు అంటుంది శశి సిస్టర్. యాసిన్ గారు, మీరు కూడా మా బ్రదరే యాసిన్ గారు. సురేష్ సురేష్ నాయక్ సురేష్ నాయక్ గారు హాయ్ అండి. Good evening, welcome to the live అండి. మటన్ కర్రీ సిస్టర్, మీరేం చేశారు? నేను దొండకాయ ఫ్రై రసం సిస్టర్. తల్లి వచ్చేసా అంటున్నారు బాబాయ్ గారు. బాబాయ్ గారు గుడ్ ఈవినింగ్. యాసిన్ గారు, బాబాయ్ గారు ఉన్నారు చూడండి, పరిచయం చేసుకోండి. ఐదవ like, thank you thank you బాబాయ్ గారు. హాయ్ మారుతి అన్నా అంటుంది శశి సిస్టర్. ఈడొచ్చాడబ్బా రామాయణం ఎత్తుకొని కుయ్యం కుయ్యం అనుకొని. హాయ్ శశి చెల్లెమ్మ అంటున్నారు బాబాయ్ గారు. కొరివి జీవా జీవా గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. హాయ్ కవిత గారు, గుడ్ ఈవినింగ్ అండి. జీవా గారు కొత్తగా వచ్చినట్టున్నారు మీరు, ఈరోజే ఫస్ట్ టైం చూస్తున్నాను మిమ్మల్ని. జీవా ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది ఫ్రెండ్స్, టైము. అవునండి, అవునవును. Thank you so much అండి జీవా గారు. అట్లనే స్క్రీన్ మీద టూ టైమ్స్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది, లైక్ ఇవ్వండి. యాసిన్ ఉన్నావా వెళ్ళిపోయావా? ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది ఫ్రెండ్స్ ఇప్పుడే రేణిగుంట. ఏంటి ఫ్రెండ్స్ సెవెన్ నెంబర్స్ ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. మీ ఊరు పేరు మేడం? మాది తిరుపతి అండి. మీరు ఎక్కడి నుంచి? మేము తిరుపతి నుంచి అండి. జీవా గారు మీరు ఎక్కడి నుంచి కొంచెం చెప్తారా?
Suryapet Telangana. Okay okay, Telangana నుంచి. ఓకే అండి, thank you so much అండి జీవా గారు. అట్లనే ఒక లైక్ ఇవ్వండి. ఒరేయ్ నిన్ను పగల కొడతాను రే ఏదో ఒక రోజు. Panipuri hi madam. Madam ఎవరయ్యా తమ్ముడు నీకు? Bye madam. ఎక్కడికి బాయ్ అప్పుడే? ఓ గోపి తమ్ముడు నీకెక్కువైంది. ఇచ్చినానండి. అవునా? ముందు ఫైవ్ లైక్స్ ఉన్నాయి, ఇప్పుడు ఫైవే ఉన్నాయి కదా జీవా గారు. మీరు ఇస్తే సిక్స్ అవ్వాలి కదా. ఓ పానీపూరి ఎక్కడికి పారిపోతున్నావు, ఉండు. Okay madam. ఓ Gopi తమ్ముడు నాకు తెలుసు నువ్వు అని ఊరికే. రాజు కూడా వచ్చినాడు, ఉండు ఒక ఐదు నిమిషాలు వస్తానని పోయినాడు. చాలా రోజులకి రాజు కూడా వచ్చాడు ఈరోజు. ఆరు లైకులు కనిపిస్తున్నాయండి. అవునా? Okay okay. నాకు సెవెన్ వస్తే మీకు అక్కడ సెవెన్ ఉంటే అప్పుడు నాకు సిక్స్ వస్తాయండి జీవా గారు. Okay, thank you so much అండి. ఇక్కడ మా తమ్ముడు ఉన్నాడు చూడండి, పైన ఒక తమ్ముడు ఉన్నాడు, కింద ఒక తమ్ముడు ఉన్నారు, పరిచయం చేసుకోండి. కవి అక్క తిన్నావా? లేదు రాజు, ఇంకా లేదు. నేను ఉన్నా అంటున్నారు. ఉన్నా ఉన్నావు ఉన్నావు. నిన్ను వదిలి ఎక్కడికి వెళ్తావు? అబ్బా రాజు సోపు ఇప్పుడు వారం రోజులు అయింది నువ్వు వచ్చి. కే లక్ష్మి బ్లాగ్స్ గారు హాయ్ చిన్ను అక్క గుడ్ ఈవినింగ్ అంటున్నారు. గుడ్ ఈవినింగ్ లక్ష్మి గారు. కవితమ్మ డిన్నర్కి వంట చేసావా? ఉంది బాబాయ్ గారు, ఉంది ఉంది, మధ్యాహ్నందే ఉంది. ఇప్పుడు రైస్ పెట్టేశాను, ఆల్రెడీ రైస్ పెట్టేశాను. హాయ్ రాజు బ్రో అంటున్నారు జీవా గారు. హాయ్ కవితక్క అంటున్నాడు గిరిధర్ తమ్ముడు. హాయ్ తమ్ముడు, గుడ్ ఈవినింగ్. టీ కాఫీలు అయ్యాయా? బాబాయ్ నమస్తే. నమస్తే బాబాయ్ అంటున్నాడు రాజు తమ్ముడు. లైక్ డన్ అంటున్నాడు గిరిధర్ తమ్ముడు.
హాయ్ కొవ్వూరి జీవా బ్రో అంటున్నారు రాజు తమ్ముడు. హాయ్ మారుతి అన్న, గుడ్ ఈవినింగ్ అంటుంది లక్ష్మీ సిస్టర్. హాయ్ అక్క తమ్ముడు. తమ్ముడు గారు హాయ్ అండి. New subscriber, thank you so much అండి తమ్ముడు గారు. హాయ్ అండి క్రిష్ గారు. క్రిష్ గారు హాయ్ అండి. కవి అక్క ఇంకా ఏంటి అక్క, పిల్లలు ఏం చేస్తున్నారు? పాప టీవీ చూస్తుంది రాజు, బా బాబు సైకిల్ దొక్కుంటున్నాడు. రాజు బాగున్నారా అంటున్నారు బాబాయ్ గారు. తమ్ముడు మీ పేరు? నా పేరు చిన్ను అండి. చిన్ను అండి తమ్ముడు గారు. తమ్ముడు ఎలా ఉన్నావు అంటున్నారు రాజు. ఎయిత్ లైక్ మేడం గారు అంటున్నారు. గుడ్ ఈవినింగ్ అందరికీ అంటున్నారు. హాయ్ లక్ష్మీ చెల్లెమ్మ. బాబాయ్ శుభ సాయంత్రం, బాగా ఉన్నారా? వెళ్ళిపోతున్నాయి. నమస్తే. మాది మాది దోడ్లాపూర్. నాకు దోలెక్కువ. ఈ ఏం సినిమా లేంది. నవీన్ కుమార్ గారు హాయ్ అండి. మీకు దోలెక్కువ. రాజు అన్న బాగున్నాను. Jwalit Lakshmi sister. Lakshmi sister hi. Lakshmi అక్క హాయ్. మీరు లైవ్లో ఉన్నారు కదా, లైక్ ఇచ్చి వచ్చాను నేను. Tenth like, thank you so much అక్క. హాయ్ జ్వలిత్ లక్ష్మి అక్క అంటున్నారు. ఈరోజు స్పెషల్ ఏంటండి? దొండకాయ ఫ్రై రసం అండి జీవా గారు. రాజు బాగున్నావా తమ్ముడు అంటుంది లక్ష్మి అక్క. చూడు రాజు కొత్తోడైపోయినాడు ఈరోజు అందరికీ. లక్ష్మీ చెల్లెమ్మ పాత పాతవారే నాకు. అవునా బాబాయ్ గారు, ఓకే ఓకే. మీరు ఏం చేస్తారు అక్క? నేను టైలరింగ్ చేస్తాను తమ్ముడు. నవ్వుతున్నారు నవీన్ కుమార్ గారు. Thank you కవిత అంటుంది అక్క, లక్ష్మి అక్క. జ్వలిత్ అక్క నేను సూపర్ అంటున్నాడు రాజు. రాజు ఆ భగవంతుడి ఆశీర్వాదం ఉండాలి, నేను మీలో ఒక్కడిని అంటున్నారు బాబాయ్ గారు. హాయ్ మారుతి అన్న అంటున్నారు అంటున్నారు లక్ష్మి అక్క. బాగున్నారా అంటున్నారు లక్ష్మి అక్క. హాయ్ అక్క. ఏదో ఆ అడగడం గురించి అప్పుడు అలా వేసా. ఓకే ఓకే అండి నవీన్ కుమార్ గారు. రాజు తమ్ముడు ఏం తి తిన్నారు అంటున్నారు లక్ష్మీ అక్క. చిన్ను అక్క ఒక సాంగ్ పాడరా. సాంగ్ పాడాలా? పాడతా పాడతా, కాసేపు వెయిట్ చేయండి, పాడతా తమ్ముడు. ఈ మధ్యలో లైవ్లో రాజు కనిపించడం లేదు. అవును, రాజు ఏమో కనిపించట్లా, నేను అడగాలి. హాయ్ జ్వలిత్ చెల్లెమ్మ, అందరూ బాగున్నారా అంటున్నారు బాబాయ్ గారు. హాయ్ తమ్ముడు అంటున్నారు. తమ్ముడు గారు హాయ్ చెప్తున్నారు మీకు జ్వలిత్ లక్ జ్వలిత్ సాంగ్స్ ఛానల్ గారు. మారుతి బాబాయ్ గారు దాంట్లో మీ పేరు ఉండాలిగా. హాయ్ జ్వలిత్ సాంగ్స్ ఛానల్ గారు, ఛానల్ అక్క. అక్క పేరు లక్ష్మి తమ్ముడు గారు. తమ్ముడు, ఆ అక్క పేరు లక్ష్మి. హాయ్ కవితక్కో అంటూ వచ్చేసింది Deepu. Hi Deepu, good evening. Good evening. బాగున్నాము మారుతి అన్న అంటుంది లక్ష్మి అక్క. సాంగ్ అడిగావు కదా, లైక్ డన్ను అంటుంది. వెనక్కి పోయింది ఏందబ్బా, ఒకటి లెవెన్ ఉన్నాయి, టెన్కి వచ్చినాయి ఏంది? ఓహో లక్ష్మీ అక్కనా? ఓకే చిన్ను అక్క. ఈవినింగ్. నమస్తే అక్కగారు కవితక్క. ఓకే ఓకే దీపు. మారుతి అన్న ఆఫ్టర్నూన్ ఏం తిన్నారు అంటుంది లక్ష్మీ అక్క. నా కామెంట్ చదవలేదుగా బాయ్. ఎక్కడ నీ కామెంటు? ఇప్పుడే కదా వచ్చినావు, ఇందాక వచ్చినావు వెళ్ళిపోయినావు, మళ్ళీ వచ్చినావు. గోపి తమ్ముడు ఎక్కడికన్నా పోయినావంటే చెప్తా నీ కథ. హాయ్ దీపికా సిస్టర్ అంటుంది లక్ష్మీ అక్క. ఓకే ఓకే కవి అక్క. హాయ్ పానీపూరి గారు అంటుంది లక్ష్మీ అక్క. హాయ్ జ్వలిత్ బ్రో అంటుంది. జ్వలిత్ బ్రో కాదు దీపు అక్క, లక్ష్మి లక్ష్మి అక్క. అక్క అంటున్నాడు రాజు. చెప్పు రాజు, ఇక్కడే ఉన్నాను. హాయ్ దీపమ్మ అంటున్నారు బాబాయ్ గారు.
హాయ్ దీపికా గారు. హాయ్ చెల్లెమ్మ, తిన్నావా? హాయ్ బాబాయ్ గారు. కవి అక్క, బావ ఎలా ఉన్నారు? బావ బాగున్నాడు. మీ బావకేమి బాగున్నాడు. హాయ్ రాజు గారు. రాజు తమ్ముడు ఏం తిన్నారు అంటుంది లక్ష్మి అక్క. ఓ హాయ్ లక్ష్మీ సిస్ అంటుంది దీపు. ఎలా ఉన్నారు దీపు అంటున్నారు రాజు. ఓకే. పాడరా. కొత్త వాళ్ళు. ఓ పాడతాను పాడతాను, కాసేపు ఉండండి తమ్ముడు, పాడతాను. దీపు అనొచ్చా మీ మీకు దీపు అనొచ్చా మీకు అంటున్నారు రాజు. జ్వలిత్ చెల్లెమ్మ ఆలు వంకాయ ట టమోటా కర్రీ పప్పుచారు చేశాం అంటున్నారు బాబాయ్ గారు. నువ్వు నా కామెంట్ చదవలేదు అక్క, నేను అలిగి వెళ్ళి బకెట్లో దూ కూర్చుంటా. ఎక్కడ ఎక్కడ అది కూడా బకెట్లో. ఏం చెప్తున్నావు గోపి నువ్వు? దీపు కాదు దీపికా గారు అనాలి రాజు గారు, ఓకేనా? హాయ్ దీపిక, మీకు ఛానల్ ఉందా అంటుంది లక్ష్మి అక్క. మారుతి బాబాయ్ నేను వస్తున్నా అంటున్నాడు రాజు తమ్ముడు. మారుతి అన్న మీకు ఛానల్ ఉందా? ఉంది లక్ష్మీ సిస్ అంటుంది దీపిక. ఛానల్ నేమ్ అంటుంది లక్ష్మీ అక్క. దీపు గారు ఓకే. జ్వలిత్ చెల్లెమ్మ ఛానల్ మోని అయ్యిందా అంటున్నారు బాబాయ్ గారు. సూపర్ మారుతి మానశ్రీ అని అంటుందంట. Okay okay. Jwalit తక్కువ అంటున్నాడు రాజు. ఓకే రాజుగారు అంటుంది దీపిక. లేదు మారుతి అన్న అంటుంది లక్ష్మీ సిస్ లక్ష్మీ అక్క. చిన్ను అక్క మీ విలేజ్ నేమ్? మా విలేజ్ నేమా? పీలేర్. పీలేర్ తమ్ముడు. తమ్ముడు తిన్నావా అంటున్నాడు రాజు. దీ మానుశ్రీయా అంటుంది లక్ష్మీ అక్క. అమ్మ.
కాలు తిమ్మురు పట్టింది ఫ్రెండ్స్, కాలు తిమ్మురు పట్టింది ఫ్రెండ్స్ నాకు. పాట అడిగారు కదా. ఏ దూర తీరాలలో ఉందో నా చెలి, ఈనాడు నా కంటికి కనిపిస్తుందో మరి, ఎవరిని నేను అడగాలి, ఎక్కడ నిన్ను వెతకాలి, రావే నా చెలియా, వెన్నెల కురిసే జాబిల్లి, నా ఎద ఊసే చెప్పాలి తనతో ఈ వేళ. తమ్ముడు గారు పారే పాడేశాను తమ్ముడు, పాడేశా, అయిపోయింది పాట. నువ్వు ఉన్నావో హైడ్లో ఉన్నావో వెళ్ళిపోయినావో నాకైతే తెలియదు. ఏంటి ఏంటి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంతసేపు.